ఈరోజు chennaiలో చివరి రోజు Little mount చర్చ్కి వచ్చి ఉన్నాము. మీరు చూడొచ్చు ఇందులో చర్చి వెలుపల దృశ్యం. చర్చు అది కొత్తగా కట్టిన చర్చు, రెండు వేల పంతొమ్మిది ఆ ప్రాంతంలో కట్టారు. ఇప్పుడు మనం చర్చి లోపలికి వెళ్తున్నాం.
இஸ்ரயேலரே, கேளுங்கள். நான்
లక్కీగా పూజా బలి అవుతుంది మేము వెళ్ళేసరికి.
அதனால் நீங்கள் வாழ்ந்து அதை உரிமையாக்குவீர்கள். நம் கடவுளாகிய ஆண்டவரின் கட்டளைப்படியே.
ఈ పవిత్ర దేవాలయం మీరు లోపల చూడొచ్చు. చాలా అద్భుతంగా కట్టారు చర్చు. ప్రతి ప్రదేశాన్ని చాలా అద్భుతంగా వినియోగించారు. చర్చ్ చాలా బాగుంటుంది, వృత్తాకారంలో ఉంటుంది. ఏ మూల కూర్చున్నా మనకి విజిబుల్గా ఉండేలా కట్టారు. ఏ మూల కూర్చున్నా మనకి పూజా సాంగ్యాలు మనకి కంటికి క్లియర్గా కనిపిస్తాయి. ఈ చర్చ్ చూసిన తర్వాత మనం పునీత థామస్ గారు ఇంచుమించు పదమూడు సంవత్సరాలు ఒకే గుహలో జీవించారు. ఆ గుహలోకి మనం వెళ్తున్నాం. ఇది కొద్ది నిమిషంలో మనం వెళ్ళిపోతాం.
ఈ నేరో అంటే చాలా ఇరుకైన మీరు చూస్తున్నారు ఈ వీడియోలో. ఆ గృహలో నుంచి ఇక్కడి నుంచి వెలుపలోకి వచ్చున్నారు థామస్ గారు. తన ప్రాణ భయం నుంచి కాపాడడానికి ఆ గుహ నుంచి బయటపడ్డారు. ఆ గృహ వెలుపల మనకి ఈ విధంగా ఉంటుంది. ఆయన్ని చూసిన వారు అప్పట్లో ఇలా చిత్రీకరించారు రాతి మీద.
మా పేరు డిక్రూస్, చర్చి గైడు. ఏడి యాభై నెలలో తోమాకార్ కేరళకు వచ్చారు. వచ్చి అక్కడ ఏడు గుడులు చేశారు. దాన్ని చేసేటి అటే వచ్చి మన కన్యాకుమారి పక్కన ఒక గుడులు చేశారు. దాన్ని చేసేటి అటే వచ్చి శాంతం చర్చి మైలాపూర్ మెరీనా బీచ్ పక్కన అక్కడ మహాదేవునికి రాజా ఎవరికైనా మాట్లాడారు. మాట అన్నీ అయిపోయింది. అప్పుడు రాజా ఏం చూస్తున్నారు, వీడు ఎటనా కొట్టాలా అని చూస్తున్నారు, తోమాకారు కొట్టాలని చూస్తున్నారు. అప్పుడు అక్కడ వచ్చి ఏం చేస్తున్నారు, తోమాకారు తెలిసింది. అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నారు. వస్తూ అప్పుడు వందు రోడ్ లేదు, లైట్ లేదు, బిల్డింగ్ లేదు, ఈ గుడి లేదు, ఈ గుడి లేదు, అన్నీ అరవిందు, అన్ని కొండలు అట్టే నడిచి వస్తున్నారు. వస్తే ఈ లోపల పోతే అన్నీ అరవిందుగా ఉంది, బాగలేదు. ఇక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసి లోపల పోయి పదిమూడు సంవత్సరాలు దాంట్లో కూర్చి ప్రార్థన చేశారు. దేంట్లో ఒక రాయిలో చేయి పెట్టారన్నా అది చేయలేదు, మోచళ్ళు. అప్పుడు దాంట్లో వచ్చి ప్రార్థన చేసిందో వాళ్ళకి తెలిసింది ఇక్కడ ఉండారంటూ. ఎవరికి? మహాదేవ రాజాకు. తోమాకారు తెలిసింది వాళ్ళు వస్తున్నారంటూ. ఈ లోపల అన్నీ చూస్తున్నారు. మనం ఏ పక్క వచ్చామో ఆ పక్కన పోతే వాళ్ళు వచ్చి కొట్టేస్తారు, ఏ పక్క పోవాలో తెలియదు. దానికి కింద చూడండి ఒక రెడ్ బాక్స్ ఉంది, అక్కడ కాలు పెడుతున్నారు. ఒక కిటికీ ఉంది, మొదట లేదు, అన్ని కొండలు బండ. ఏం చెప్తారు తెలుగులో?
రాయబండ.
మంటాయ మొత్తం. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ప్రార్థన చేసిన ప్రార్థన చేసిందో కొంచెం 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 అదే ఓపెన్ అయింది. అప్పుడు ఇక్కడ కాలు పెట్టి చేయి చూసారా, పైగా చేయి చూసారా, అక్కడ చేయి చూడు, ఆ కిటికీ పక్కనే చూడు రెడ్ మార్క్ వేసి ఉండారు, అక్కడ చూడు చేయి పెట్టి ఉన్నారు. అది అట్నే ఉంది. ఇక్కడ కాలు పెట్టి అక్కడ చేయి పెట్టి ఆ పక్కన పోతున్నారు, ఈ పక్క రాలేదు. అక్కడ పోయి ఏం చేయాలి, ఒక పెద్ద రాయిలోకి వచ్చి ప్రార్థన చేసింది, ఒక సిలువ తీశారు. ఆ సిలువలో డిసెంబర్ పద్దెనిమిదిలో దాంట్లో రక్తం వచ్చింది, బీడింగ్ క్రాస్. చాలా మనుషులు వచ్చారు, అందరికీ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిందో అందరికీ నీళ్ళు కావాలి, అక్కడ నీళ్ళు లేదు. అప్పుడు ఏం చేశారో తమ్మగారు ప్రార్థన చేసి తగ్గి కొట్టారు, కొట్టింది ఓపెన్ అయింది. ఎప్పుడు వచ్చారో అప్పటి నుంచి పైకి నీళ్ళు వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ ఈ పక్క పోవాల. ఇక్కడి నుంచి సెయింట్ థామస్ మౌంట్ పెద్ద కొండ, అక్కడ పోయి ప్రార్థన చేసిందో అప్పుడు ఏమైందంటే అక్కడ కొట్టి చంపేశారు. వాళ్ళు బాటి తీసుకుపోయి శాంతం చర్చి మైలాపూర్లో పెట్టున్నారు. అర్థమైందా?
మనం ఆ పవిత్ర గుహను చూసి ఉన్నాము. ఆ ఆ గైడ్ చెప్పిందంతా మనం విని ఉన్నాము. అప్పట్లో ఆ విధంగా జరిగిన సంఘటన ఆయన కళ్ళ కట్టినట్టుగా ఆయన వివరించారు. ఇప్పుడు ఆ చర్చి నుంచి మనం ఇంకో పై భాగానికి వెళ్ళిపోతున్నాం. అదే కొండ, దాని మీద ఇంకో కొండ ఇంకో కొండ పైకి వెళ్తున్నాం. ఇక్కడ కొన్ని అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి, అవేంటో చూద్దాం రండి. ఇక్కడ ఒక క్రాస్ ఉంటుందండి, ఆయన చెక్కిన సిలువ రాతి మీద. అది డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఇప్పుడు ఆ గైడ్ చెప్పినట్టుగా ఆ క్రాస్ నుంచి రక్తం పారింది, అందుకే దాన్ని బ్లీడింగ్ క్రాస్ అంటారు.
అప్పుడు థామస్ గారు ఇక్కడ ఉపదేశం చేస్తున్నప్పుడు చాలా ప్రజలు వచ్చి ఆలకించేవారు. వారు వచ్చేవారు కానీ వారికి తాగడానికి నీరు ఉండేది కదా కొండ మీద. అప్పుడు థామస్ గారు ఆ పక్కనే చిన్న ఆయన ఆజ్ఞాపించగానే నీళ్ళు ఇక్కడ ఇక్కడ తవ్వండి అనగానే తవ్వగానే అక్కడ మనకి నీటి కుంట ఏర్పడింది. అది చాలా స్వచ్ఛమైన నీరు. ఇప్పటికీ ఆ నీటిని చాలామంది తీసుకెళ్తుంటారు, మహిమలు పొందుతుంటారు. అప్పట్లో ఆయన ఉపదేశం వచ్చిన వారికి దాహం తీర్చింది. ఇప్పటికీ ఈ నీరు ఎంతోమందికి స్వస్థతనిస్తుంది. మేము వచ్చే ఆ టైము మిట్ట మధ్యాహ్నం. ఉదయం వచ్చిన వారందరూ వెళ్ళిపోయారు. నేను నా భార్య మాత్రం ఉన్నాం. చాలా ప్రశాంతంగా చాలా టైం తీసుకొని మరి ప్రతి అణువు అణువు మేము చూసాం. చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలాసేపు చర్చిలో గడిపాం. మన చివరి రోజు కాబట్టి chennaiలోని chennaiలో పూర్తిగా థామస్ వారి మూడు అద్భుత ప్రదేశాలు మేము వీక్షించాం. మీ అన్ని వీడియోల్లో మా అన్ని వీడియోలు మీరు చూడగలరు. ఇక్కడితో ఈ చర్చ్ విషయాలు ముగించుకొని వెళ్ళిపోతున్నాం. ఇది ఇంకో ఎంట్రన్స్, హోలీ ల్యాండ్ అని ఆర్చ్ ఉంటుంది ఎంట్రన్స్. ఇది రోడ్డు పక్క నుంచి ఉంటుంది. ఈ ప్రదేశం అంతా చాలా ఉపయోగిస్తారు ప్రార్థనలకి. వేరు వేరు పెద్ద పెద్ద ఫంక్షన్లు పెద్ద పెద్ద అవుతుంటాయి. ఆల్రెడీ మేము ముందు ముందు Thank you for watching. Thanks to.